అంతర్జాతీయ మహిళా దినోత్సవం పురస్కరించుకుని సిద్దిపేట జిల్లా కేంద్రంలో సిద్దిపేట రన్నర్స్ అసోసియేషన్ ఆధ్వర్యంలో టూ కే రన్ కార్యక్రమాన్ని నిర్వహించారు. సిద్దిపేట జిల్లా కేంద్రంలోని ప్రభుత్వ డిగ్రీ కళాశాల మైదానం నుంచి మెదక్ రోడ్డు మీదుగా పాత బస్టాండ్ అంబేద్కర్ సర్కిల్ వరకు టూ కే రన్ నిర్వహించారు. ఈ కార్యక్రమంలో పట్టణానికి చెందిన మహిళలు పాల్గొన్నారు. ప్రభుత్వ ఉపాధ్యాయులు, గృహిణులు, విద్యార్థిని విద్యార్థులు టూ కే రన్లో ఉత్సాహంగా పాల్గొన్నారు.
అందరికీ అంతర్జాతీయ మహిళా దినోత్సవం శుభాకాంక్షలు. మా సిద్దిపేట అధ్యక్షులు కత్తుల బాపురెడ్డి సార్ ఆధ్వర్యంలో ఉమెన్ రన్ చేస్తున్న సందర్భంగా ఇవాళ మేము దాంట్లో పార్టిసిపేట్ చేశాము. Two years back coach to five K start చేశారు. సార్ ఇన్స్పిరేషన్తోనే మేము ఇంత దూరం వచ్చినాం. అంతా వాకింగ్ చేయడం వల్ల రాను రాను నా హెల్త్ కండిషన్ కానీ మెంటల్ కండిషన్ కానీ చాలా ఇంప్రూవ్ అయింది. నేను కూడా ఇంకో నలుగురితో చెప్పగలుగుతున్నా, మీరు చేయండి, మీరు చేస్తే మీ ఆరోగ్యం కూడా బాగుంటుంది అని. సంతోషంగా ఉండాలి అంటే తప్పకుండా బయటకు రావాలి, జాగింగ్ చేయాలి, ఆరోగ్యంగా ఉండాలి, ఇంట్లో పనులన్నీ కూడా మనం సంతోషంగా చేసుకోవాలి.
అయితే ఈ ఉమెన్స్ డే సందర్భంగా నిర్వహించినటువంటి ఈ రన్లో పాల్గొన్నటువంటి మహిళలందరికీ కూడా ధన్యవాదాలు. అయితే మహిళలు అన్నిట్లో కూడా తక్కువ గారు, అందరూ మహిళలు తప్పకుండా వాళ్ళ ఇంటి పనులు చేసుకుంటూ వాళ్ళ ఆరోగ్యం కూడా కాపాడుకోవాలి. ఒక మహిళ ఆరోగ్యంగా ఉంటేనే ఆ ఇల్లంతా కూడా ఆరోగ్యంగా ఉంటుంది. అదేవిధంగా ఒక మహిళ చదువుకుంటే ఆ ఇల్లు కూడా, ఆ ఇంట్లో ఉన్న వాళ్ళంతా కూడా చదువుకున్న వాళ్ళు అవుతారు. ఒక మహిళ ముందంజ వేయాలంటే ఇంట్లో వాళ్ళు కూడా సహకరించాలి.